మనం టీవీ ఛానల్లో చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మాది గిరిజన చెంచు గిరిజన వనమూలికా వైద్యం. మన ప్రకృతిలో దొరికేటటువంటి వనమూలికలు, అడవి ప్రాంతాల్లో దొరికేటటువంటి మొక్కలను ఈ యొక్క వీడియోల ద్వారా ప్రజలకందరికీ తెలియజేయాలని అన్ని చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలో నరాలకు సంబంధించి ఒక చక్కని వైద్యం గురించి తెలుసుకుందాం. మన ప్రకృతిలో దొరికేటటువంటి మూలికలలో ఈ నరాలకు సంబంధించి రెండు రకాల మూలికలు ఉన్నాయి. ఆ మూలికలతో మనము ఏ విధంగా ఔషధం తయారు చేసుకోవచ్చు అని చెప్తాను. ఈ యొక్క ఔషధం ఎక్కువగా మనకు ఉపయోగపడేది ఈ యొక్క నరాల బలహీనతలో పక్షవాతానికి సంబంధించి చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అసలు ఈ పక్షవాతం రావడానికి కారణం ఏమంటే, వాత శరీరతత్వం ఉండే వాళ్ళకు ఈ యొక్క వాళ్ళకు తినేటటువంటి ఆహారం వల్ల కానీ వాళ్ళ శరీరతత్వం బట్టి అధికమైనటువంటి ఒత్తిడి ఎక్కువైనప్పుడు బ్లడ్ మందం అయిపోయి బ్రెయిన్లో బ్లడ్ అనేది క్లాట్స్ ఏర్పడతాయి. ఎప్పుడైతే ఈ బ్రెయిన్లో రక్తం అనేది ఆగిపోవడం మొదలైతే నరాలు అనేది పనిచేయడం ఆగిపోతాయి. మనకు బాడీకి మొత్తం శరీరానికి నరాలే మెయిన్ ఆధారం. ఈ నరాలు శరీరంలో చేయి లేయాలన్నా చేయికి సంబంధించిన నరాలు పనిచేయాలి, కాలు ముందుకు పోవాలంటే కాలు నరాలు పనిచేయాలి. బాడీలో ప్రతి అవయవం పనిచేయడానికి మనకు రక్తము, శరీరంలో హార్ట్ ఫంక్షను, ప్రతిదీ బ్రెయిన్ ఇవన్నీ ఎంత ముఖ్యమో నరాలు కూడా ప్రతి ఇప్పుడు ఒక చెట్టు కదా నరాలు ఈ వేర్లు ఎట్లయితే ఉంటాయో మన శరీరంలో నరాలు అంత ఇంపార్టెంట్గా మనకు దాని పాత్ర ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నరాలు యాక్టివ్గా పనిచేయడానికి ఎక్కడన్నా రక్తం గడ్డగట్టినా మళ్ళీ ఆ రక్తం అంతా మళ్ళీ ఫిల్టర్ అయ్యి మళ్ళీ నీట్గా మళ్ళీ యాక్టివ్ అవ్వడానికి మన ప్రకృతిలో ఉండే మూలికలలో బల చెట్టు అని ఉంటుందండి. దీన్ని బల అంటారు, ముద్ర బెండ కూడా అంటారు. ఈ యొక్క బల వేరు ఇది. ఈ వేరు వచ్చేసి ఈ విధంగా మనము బెరడు తీసుకోవాలి. ఇప్పుడు ఈ బల వేరు ఇది. ఈ వేరు పైన బెరడు మనకి ఇంపార్టెంట్. బెరడు అంటే మీకు చూపిస్తుంది చూడండి, ఈ విధంగా దీని తోలు అనమాట. ఈ తోలు అంటే ఈ పైన ఉండే ఈ యొక్క స్కిన్ లాగా దీనికి ఈ బెరడులోనే బలమంతా ఉంటుంది. ఇది పచ్చి మీద అయితేనే మనకు బాగా వస్తుంది, ఆరిపోయినాక రాదు.
ఈ విధంగా తీయాలి. ఈ బెరడు తీసి ఈ బెరడుని మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మనం రోట్లో వేసి బాగా మెత్తగా దంచాలి. ఒక పేస్ట్ లాగా పేస్ట్ లాగా మెత్తగా దంచి దీని యొక్క పేస్టు మనం చేసి పెట్టుకొని, అదేవిధంగా ఎక్కువ శాతం అందరికీ అందుబాటులో ఉండేటటువంటి మూలికలలో ఈ గడ్డి చామంతి అనేది దొరుకుతూ ఉంటుంది. ఈ గడ్డి చామంతి అనేది ప్రతి ఊర్లో దొరుకుతూ ఉంటుంది కాబట్టి ఈ గడ్డి చామంతి కూడా మనం తెచ్చుకొని నీట్గా నీళ్ళలో కడిగేసి ఆకులు వేర్లు మొత్తం దీని సమూలం అంతా రోట్లో వేసి దీన్ని దంచి దీని నుంచి రసం తీయాలి. ఈ రసం తీసాక వీటిని మనం ఏం చేయాలంటే ఈ రెండింటిని, ఈ బల ఏదైతే ఉందో ఆ బల వేర్ల పేస్టు ఒక వంద గ్రాములు, అదేవిధంగా దీని రసం ఒక వంద గ్రాములు, రెండు కలిపి మనము కలిపేసుకొని మళ్ళీ దాన్ని ఏం చేయాలి, మనము చిన్న బట్టలు ఏదైనా పతలాని బట్ట ఒకటి తీసుకొని ఆ బట్టలు వేసి మళ్ళీ పిండాలి. పిండితే రసం వస్తుంది. ఈ రసాన్ని మనము కొద్దిగా బెల్లం యాడ్ చేసుకొని దాన్ని చిన్న మంట మీద ఉడికించాలి. చిన్న మంట మీద ఉడికిస్తే అదేమైతే అంటే ఉడికి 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 దగ్గరికి అవుతుంది అనమాట. ఒక లేహ్యం టైప్లో తయారవుతుంది. ఈ లేహ్యాన్ని ఏం చేయాలంటే ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను మనము రెగ్యులర్గా వాడాలి. లేదు లేహ్యంలాగా కాకుండా మనకు ఒక ట్యాబ్లెట్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ యొక్క లేహ్య అది ఉంటుంది కదా, లిక్విడ్ ఏదైతే పసురు ఉంటుందో ఆ పసురు ఆరంగా ఆరంగా ఏమైందంటే గట్టిగా తయారైపోతుంది. దాన్ని చిన్న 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 ఉంటలాగా తయారు చేసుకుని ఆరబెట్టుకుంటే ఉదయం రెండు మాత్రలు, రాత్రి రెండు మాత్రలు కూడా వేసుకోవచ్చు. ఇట్లా మనం రెగ్యులర్గా చేస్తున్నట్టయితే బ్రెయిన్లో ఎక్కడైతే రక్తం గడ్డగట్టిందో ఆ రక్తం అనేది మళ్ళీ పగిలిపోయి మళ్ళీ నార్మల్గా నరాలన్నీ మళ్ళీ యాక్టివ్గా పనిచేయడం మొదలవుతుంది. ఎక్కడైతే రక్తం బ్లడ్ సర్క్యులేషన్ అవ్వటం లేదో అక్కడంతా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి, కొంతమందికి కాలు చేయి అన్నీ బాగానే పనిచేస్తుంటాయి, కానీ నరాలు అనేది అంత బలంగా పటుత్వం ఉండదు. ఆ నరాలకు మంచి మళ్ళీ పటుత్వాన్ని ఇచ్చి మొదట్లో మనం ఎలాగైతే నడిచే వాళ్ళమో ఆ విధంగా మన నడక కానీ అన్ని మాట తీరు కానీ అన్నీ బాగా రావాలంటే ఇది కొన్నాళ్ళు కోర్సులాగా వాడాలి. ఒక ఐదు నెలలు ఆరు నెలలు కానీ లాంగ్ టైంలో ఎక్కువ ఏజ్ ఉండి ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకైతే ఒక ఆరు నెలలు వాడాలి. స్టార్టింగ్ వచ్చిన వాళ్ళైతే మూడు నెలలైనా కనీసం వాడాలి. ఇట్లా వాడండి. దీంతో పాటు కొన్ని తినని వస్తువులు ఉంటాయి, శనగపిండి, బంగాళదుంప, అదేవిధంగా చికెన్ మటన్ అంటే నాన్ వెజ్ తినే వాళ్ళైతే లివర్ తినకూడదు. కొన్ని వాయుకి సంబంధించి వస్తువులు ఉంటాయి, అవి కొంచెం తగ్గించుకుంటే వాళ్ళకు మళ్ళీ అది ఎక్కువ పెంచనీయదన్నమాట పక్షవాతాన్ని. కాబట్టి వాళ్ళకు ఈ యొక్క ఔషధం అంత అద్భుతంగా పనిచేస్తుందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎవరికైతే ఈ యొక్క మూలికలు దొరికినట్టయితే తెచ్చుకోండి, చేసుకోండి. మీకు ఉపయోగపడితే మీరు చేసుకోండి. ఎవరికన్నా మీ వాళ్ళకు అవసరమైతే కూడా వాళ్ళకు కూడా మీరు తెలుసుకొని వాళ్ళకు కూడా తయారు చేసి ఇవ్వండి. వాళ్ళకు ఒకవేళ చేసుకోలేకపోతే, లేదు మాకు చేసుకోవడానికి టైం ఉండదంటే మేము తయారు చేసి కూడా ఇవ్వగలుగుతాము. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రేక్షకులకు నమస్కారం.